ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. ధనియాలు వేయించుకొని మిక్సీ బౌల్ తీసుకొని ధనియాలు, వెల్లుల్లి, అల్లము, కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకుంటాము.
పందిరి చిక్కుడుతో గ్రేవీ కర్రీ చేయబోతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఫైబరు, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయండి. చాలా గుండెకి చాలా మంచిది. ఇందులోను vitamin A, B one, B two, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్తోని నిండి ఉంటాయండి. నెక్స్ట్ బరువు తగ్గడానికి హెల్ప్ చేస్తుంది.
రక్తంలోని
చక్కెర స్థాయిలను నియంత్రించడంలో హెల్ప్ చేస్తుందండి. కొలెస్ట్రాల్ని తగ్గించడంలో కూడా హెల్ప్ చేస్తుంది.
టమాటా.
టమాటా పండు మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకున్నామండి. కారం వేసుకొని మరొక రెండు నిమిషాలు కలిపిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా వేసుకుంటాము. ఇందులో కొబ్బరి నువ్వులు కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి నువ్వులు వేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. అందులోని కొంచెం వాటర్ వేసుకుని మరొక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత లాస్ట్లోని మీకు నచ్చిన మసాలా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు కారం సరిపోలేదు కనుక నేను కారం వేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చపాతీలోకి, రొట్టెలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.